ప్రభువైన యేసుక్రీస్తు నామములో మరొకసారి మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం నిర్గమకాండంలో ఉన్న పాఠాలను మనం చూస్తున్నాం కదా. నిర్గమకాండంలో ఉన్నటువంటి ఒక పాఠం, మొదటి పాఠంలో ఇశ్రాయేలీల్ని ఎలాగ ఐగుప్తులో యోసేపును ఎరుగని రాజు బాధించాడో, వాళ్ళు ఎలా ప్రార్థించారు, దేవుడు వారి ప్రార్థనలు విని వాళ్ళకి ఎలా జవాబిచ్చాడు అనేది మనం చూసాం. ఇంకొకసారి నిర్గమకాండంలో వారి ప్రార్థనల ఫలితమే దేవుడు మోషేని ఏర్పాటు చేశాడు. ఈరోజు ఈ పాఠంలో మనం చూడబోయేది ఏంటంటే, ఇశ్రాయేలీల కొరకు ఒక నాయకుడిని దేవుడు ఎలా ఏర్పాటు చేశాడు, ఆ క్రమాన్ని మనం చూడబోతా ఉన్నాం. దేవుడు మోషేని ఏర్పాటు చేశాడు. మోషే జీవితం గురించి మనకు తెలుసు. పుట్టినప్పుడే 3 నెలల్లో ఐగుప్తు రాజు మగపిల్లలందరినీ చంపేయాలి అని చెప్పినటువంటి ఒక క్రిటికల్ టైంలో పుట్టాడు. దేవుడు అక్కడ అతన్ని కాపాడాడు. సైతానుడు మోషేని అక్కడ చంపాలని చూశాడు, కానీ దేవుడు తప్పించుకుంటూ వచ్చాడు. అట్ the same time ఇదే పోలిక యేసుక్రీస్తుకు చూడండి. యేసుక్రీస్తు పుట్టినప్పుడు హేరోదు రాజు చంపాలనుకుంటాడు, కానీ అక్కడ కాపాడబడతాడు. అలాగే మోషే రాజుగారి యొక్క కుమార్తె ఆధ్వర్యంలో పెంచబడడం, ఆ తర్వాత పెరిగి పెద్దవాడ ఇశ్రాయేలీల భారాన్ని చూడటం, జరిగిన ఇష్యూడు వల్ల ఊరు వదిలిపెట్టి పారిపోతాడు. కానీ నిర్గమకాండం 3వ అధ్యాయం ప్రారంభంలో మనం చూస్తే దేవుడు మరలా మండుచున్న పొదలో మోషేతో మాట్లాడతాడు. నేను నిన్ను ఫరో దగ్గరకు పంపిస్తాను, నేను నీ పితరుల దేవుణ్ణని తన ఐడెంటిటీ దేవుడు అతనికి తెలియజేశాడు, స్పష్టంగా మాట్లాడాడు. దేవుని స్పష్టమైన పిలుపు మోషేకి ఇవ్వబడింది. ఒక నాయకుడు ఎలా తయారవుతాడు అంటే not for talent అనమాట. ఏదో టాలెంట్ ఉంటేనో, లోకంలో చదువు లేదా ఇంకా ఏదో కాదు, స్పష్టమైన దేవుని పిలుపు ఉంటే ఎవరైనా నాయకులుగా మారిపోతారు. మోషేని దేవుడు పిలిచాడు, సిద్ధపాటు చేశాడు. ఈ టైంలో మోషే తన అసమర్థతను చాలా క్లియర్గా గుర్తించాడు. దేవుడితో అంటాడు, నిర్గమకాండంలో మనం చూసినట్లయితే ఆయన అంటున్నటువంటి మాటలు నిర్గమకాండం 3వ అధ్యాయంలో దేవుడు చెప్పినప్పుడు ఆయన చెప్పినటువంటి మాటలు కొన్నిటిని మనం చూద్దాం చూడండి. ఆ మాటలు, నేను వాళ్ళని నడిపించడానికి దిగొచ్చున్నాను అని చెప్పినప్పుడు నిర్గమ 3:11 అంటాడు, ఫరో దగ్గరకు నేను వెళ్ళటానికి ఇశ్రాయేలు ఐగుప్తు నుండి తోడుకొని పోవుటకు ఎంతటి వాడను. ఫస్ట్ విశ్వాస జీవితంలో మనకు కావాల్సింది ఏంటి అని అంటే, దీనత్వము, తగ్గింపు చాలా అంటే చాలా అవసరం అది. సో ఆయనలో ఉంది నేను ఎంతటి వాడిని అని గుర్తుపెట్టుకోండి. దేవుడు మనల్ని పిలిచాడు, నిజంగా మనం ఎంతటి వాళ్ళని చెప్పండి. దేవుని మహాదయ మహాకృప వల్ల మనం ఇలా ఉన్నాం. కానీ ఆ విషయాన్ని మనం బాగా గుర్తించాలి. దేవుని కృప వల్ల మాత్రమే మనకి యాజకత్వం ఇవ్వబడింది, మనం ప్రత్యేకంగా నడిపించే నాయకులుగా ఉండగలుగుతున్నాము అనే విషయాన్ని అందరూ గుర్తుపెట్టుకోవాలి నాయకులు. నేను ఎంతటి వాడిని అన్నాడు. ఆ తర్వాత వాళ్ళు అడిగితే నేనేం చెప్పాలి, నీ పేరేంటి అని అంటే దేవుడు చెప్పాడు, నేను ఉన్నవాడను అని చెప్పు. ఓకే. ఆ తర్వాత మరలా అద్భుతాలు చేస్తాను ఐగుప్తు దేశంలో, ఆ దేశాన్ని మామూలుగా కాదు అద్భుతాలు అన్నిటినీ చేసి దాన్ని పాడు చేసి ఆ తర్వాత మిమ్మల్ని పంపిస్తాను, వట్టి చేతులతో కాదు వాళ్ళని దోచుకుని మరి పంపించాలి, వాళ్ళు నమ్మరు. తర్వాత సాకు ఏంటంటే 4వ అధ్యాయం ప్రారంభ వచనంలో వాళ్ళు నన్ను నమ్మరు, నా మాట వినరు, అసలు దేవుడు నీకు ప్రత్యక్షమయ్యాడా అని అంటారు. అంటే అప్పుడు దేవుడు చెప్పాడు, సూచనలు చూపించాడు. చేతిలో ఉన్న కర్ర పడేస్తే పాము అవుతుంది, మరలా పట్టుకుంటే అది మరలా కర్ర అవుతుంది, ఈ సూచనలు చెప్పాడు. తర్వాత నీ చెయ్యి ఇట్లా రొమ్మున ఉంచుకో అనగానే ఇలా తీసినప్పుడు ఏదో తెల్లగా హిమములాగా ఒక కుష్ఠం వల్ల అయిపోవడం, మరలా పెట్టుకొని మరలా తీసినప్పుడు అది మరలా మామూలుగా ఉండడం, ఇట్లా. ఆ తర్వాత ఈ రెండు కూడా కాకుండా ఏట్లో నీళ్లు తీసి కొంచెం నేల మీద వేస్తే పొడి నేల మీద పోసినప్పుడు నీళ్లు రక్తముగా అయిపోతాయి. సో ఈ విధంగా అనేకమైన చేసి అతన్ని బలపరిచి ప్రిపేర్ చేశాడు. దేవుడు మనల్ని పిలిచినప్పుడు బలహీనమైన పరిస్థితుల్లో ఆయన మనల్ని యాక్సెప్ట్ చేస్తాడు, మనల్ని బలపరుస్తాడు అంటానికి ఇవన్నీ సాదృశ్యాలు. ఆ తర్వాత అంటాడు, నా నోటి మాంద్యము, నేను మాట్లాడలేను, నువ్వు ఎవరు పంపించాలంటే వాళ్ళనే పంపించు ప్రభువా అంటాడు మరలా. అప్పుడు మరలా దేవుడు అతన్ని సరిచేసి, నేను అసలు మానవులకు నోరిచ్చిందే నేను, సరే ఆయన తన బలహీనతను బట్టి అలా ఫీల్ అవుతున్నాడు కాబట్టి నీకు తోడుగా మీ అన్న అయిన అహరోన్ను పంపిస్తాను అనని చెప్పేసి చెప్పాడు. అంత మాత్రమే కాకుండా ఎండింగ్ వర్డ్ అనమాట, అద్భుతాలు జరుగుతాయి. ఫైనల్గా ఐగుప్తు దేశంలో తొలిచూలి సంతానం చనిపోయిన తర్వాత పంపబడతారు మీరు అని క్లియర్గా మొత్తం దేవుడు మోషేకి తన మార్గం అంతటిని కూడా తెలియజేశాడు. ఇదే మాట 103వ కీర్తనలో ఉంటుంది, ఆయన మోషేకు తన మార్గములను తెలియజేశాను అని క్లియర్గా మొత్తం తెలియజేశాడండి. ఇలా అన్ని విధాలుగా తనలో ఉన్నటువంటి అన్ని విషయాలని దేవుడు ఏం చేశాడంటే తనలో ఉన్న భయాలు పోగొట్టి అతనికి అభయాన్ని ఇచ్చి నేను తోడుగా ఉంటానని చెప్పి అలా ముందుకు పంపించినప్పుడు అహరోను కూడా కలుస్తాడు. వీళ్ళిద్దరు అన్నదమ్ములే, 3 సంవత్సరాల గ్యాప్ అంతే. సో వీళ్ళందరూ కలిసి మరలా ఇశ్రాయేలీల దగ్గరికి వెళ్ళినప్పుడు మొట్టమొదటిగా ఇశ్రాయేలీలు ఇదిగో దేవుడు మన బాధలు విని మోషేని పంపాడని చెప్పినప్పుడు, మొట్టమొదటిగా దేవుడు దర్శించాడు అని చెప్పినప్పుడు 4వ అధ్యాయం చివరిలో ఉంటది కదా, తల ఉంచుకొని మా దేవుడు మనల్ని చూశాడులే అని నమస్కారం చేశారు. తర్వాత మోషే అహరోన్లు వెళ్ళి మాట్లాడిన ప్రతిసారి ఇంకా ఐగుప్తు రాజు ఇంకా వీళ్ళని హింసించడం మొదలుపెట్టినప్పుడు బైబిల్ చెప్తుంది 6వ అధ్యాయము నిర్గమకాండం 9వ వచనంలో, అయితే వారు మనోవ్యాకులమును బట్టి కఠిన దాసత్వమును బట్టి మోషే మాట వినలేదు, వినరైరి, వినలా. ఎందుకంటే వాళ్ళ చాకిరి అంత స్థాయిలో ఉంది, అలాగే వాళ్ళ మనసులో వ్యాకులం అలా ఉంది. అందువల్ల దేవుడు ఏం చేశాడంటే ఇక తన అద్భుతమైన కార్యాలన్నిటిని మోషే ద్వారా జరిగించి అంటాడు కదా 7వ అధ్యాయం ప్రారంభ వచనంలో, కాగా ఇదిగో నిన్ను ఫరోకి దేవునిగా నియమిస్తున్నా, ఇక నువ్వెంతంటే అంతే, నువ్వేదంటే అదే అని చెప్పి అలా దేవుడు తన అద్భుతమైనటువంటి కార్యాన్ని ఇక జరపడం, అలాగే ఆశ్చర్యమైన తన కార్యాలు ఐగుప్తు దేశంలో ఆ భయంకరమైనటువంటి తెగుళ్లతో దేశాన్ని మామూలుగా అల్లకల్లోలం చేశాడు. దేవుని గొప్ప శక్తి ఏంటో చూసేటువంటి పరిస్థితి. ఒక మాటలో చెప్పుకోవాలంటే 10 ఆజ్ఞలు ఎంత ప్రభావమైనయో అలాగే ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు 10 తెగుళ్లతో దేశం సర్వనాశనం అయిపోయింది. దేవుని మహాశక్తి తెలిసింది, ఇశ్రాయేలీలు తెలుసుకున్నారు, ఐగుప్తీయులు తెలుసుకున్నారు, మిగతా వాళ్ళు కూడా తెలుసుకున్నారు. అదేంటి అంటే మొదటిది, ఐగుప్తు దేశంలో ఉన్న నీళ్లు మొత్తం రక్తం అయిపోయింది. ఎంత దారుణం ఆలోచన చేయండి, తాగడానికి నీళ్లు సరిగా లేకపోతే అన్ని బాధలు, నీళ్ల కష్టాలు మామూలు కష్టాలు కాదు. అయితే నీళ్లు ఏదో చేదో ఉప్పు నీళ్ళు సప్ప నీళ్ళు అయితే అది వేరు, అసలు నీళ్లు మొత్తం బ్లడ్ అయిపోయినాయి, అసలు ఎవ్వడి వల్ల కాల. ఇంకా ఇవే సూచనలు ఐగుప్తుల వాళ్ళు చేశారు కానీ వాటిని తిరిగి వెనక్కి తీసుకోలేకపోయారు. నీళ్లు రక్తముగా మారిపోయినాయి, చేపలు చచ్చిపోయినాయి, కంపు, ఐగుప్తీయులు తాగలేక పక్కకెళ్ళి ఆ ఏరు ఈ ఏరు తవ్వడం మొదలుపెట్టారు. భయంకరమైనటువంటి తెగులు. అప్పుడు మరలా కాదు కాదు మీరు చెప్పిన మాట వింటానులే అని చెప్పేసి పరిస్థితికి వచ్చాడు. మరలా రెండు, దేశం అంతా కప్పలు వచ్చినాయి, దేశమంతా పేలు వచ్చినాయి, ఈగల గుంపు వచ్చేసింది, దేశంలో ఉన్న పశువులన్నిటి మీదకి భయంకరమైన తెగుళ్ళు వచ్చినాయి, మనుషులకి ఏమో పొక్కులు దద్దుర్లు వచ్చేసినాయి, మనుషులకి జంతువులకి అందరికీ. అంత మాత్రమే కాదు, భయంకరమైన వడగండ్ల వర్షం భయంకరంగా పడిపోయింది, దేశం మొత్తం మిడతలు వచ్చేసినాయి. అలాగే పాడైపోయింది దేశంలో ఉన్న పంట అంతా, మొత్తం ఐగుప్తు దేశం మొత్తం చీకటైపోయింది. ఇన్ని జరిగినా కూడా ఇశ్రాయేలీలకు మాత్రం ఈ తెగుళ్ళు రాలేదండి. దేవుడు వారిని కాపాడుతూ వచ్చాడు. చిట్ట చివరిగా దేశంలో తొలిచూలు సంతానం చనిపోతారని చెప్పినప్పుడు అలానే జరిగింది. అలా జరిగినప్పుడు అప్పుడు పంపించాడండి ఫరో. వీళ్ళకి మాత్రం అది జరగల. అందుకే అక్కడ పస్కా పండుగ నిర్గమకాండం 12వ అధ్యాయంలో ఉంటుంది. సంవత్సరంలో మొదటి నెల ఇది మీకు, అంటే మనకు జనవరి లాగా ఇంగ్లీష్ క్యాలెండర్ జనవరి, హెబ్రీ క్యాలెండర్ అది వేరు. సో మొదటి నెల మీరు ఇశ్రాయేలీల సర్వ సమాజం అంతా కూడా కుటుంబాన్ని లెక్కేసుకొని ఒక్కొక్కడు గొర్రె పిల్లని ఒక్కో మేకపిల్లని తీసుకుని రండి.
14వ దినం వరకు మీరు దాన్ని మీ దగ్గర పెట్టుకోండి. తర్వాత దాన్ని వండుకొని తినటము అనేది ఒక ప్రాసెస్ అంతా చెప్పాడు. ఇది అంతా కూడా 7 రోజులు పులియని రొట్టెలు తినాలి. 14 to 21. మనం జనవరి 14 సంవత్సరం ప్రారంభంలో 14 అంటే మనకు సంక్రాంతి పండుగ తెలుగు వాళ్ళకి. ఇక్కడ ఇశ్రాయేలీలకు వాళ్ళ క్యాలెండర్లో 14వ రోజు అని అంటే పస్కా పండుగ 14 నుంచి 21 దాకా. ఎందుకు ఇదంతా చేయాలి అంటే ఐగుప్తు దేశంలో తొలిచూలు సంతానం అంతా మరణించారు, మా దేవుడు మమ్మల్ని కాపాడాడు, ప్రతి తొలిచూలు బిడ్డ దేవునికి ప్రతిష్ఠితం అనేది ఇక్కడి నుండి వచ్చింది, దేవునికి అంకితం అని. సో అలా చేసి ఆ పస్కా చేసుకున్నారు. ఆ రాత్రి అర్ధరాత్రి సింహాసనం మీద ఉన్న ఫరో వాళ్ళ ఇంట్లో మొదలుకొని ఖైదీలో ఉన్న వరకు అసలు దేశం మొత్తం అందరి ఇళ్లలో తొలిచూలు మగపిల్లలు ఎవరైతే ఉన్నారో తొలి పిల్లలందరూ, పశువుల్లో కానీ మనుషుల్లో కానీ అసలు మగ లేదు ఆడలేదు, ఎవరైతే తొలిగా ఉన్నారో వాళ్ళందరూ కూడా చనిపోయారు. దెబ్బకి ఇక బయలుదేరిపోయారు. ఇక వీళ్ళంతా 6 లక్షల మంది వీరులే ఉన్నారు, చాలా మంది ఉన్నారు. ఇంక వెళ్తా వెళ్తా ఐగుప్తు దేశంలో వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అంతా సంపద అడిగి తీసుకొని మేము మరల వస్తామని చెప్పారు. ఇక వెళ్ళిపోయారు. దేవుడు ఆ విధంగా వాళ్ళ ఐగుప్తు దేశం నుండి కనాను దేశానికి అబ్రాహాముకు చెప్పినట్టుగా, ఇస్సాకు యాకోబులకు చెప్పినట్టుగా ఆ మార్గంలోనికి వారిని నడిపించాడు. దేవుడు చేసిన అద్భుతమైన కార్యాలతో ఐగుప్తు దేశం అల్లాడిపోయింది. ఫరోని దేవుడే కఠినపరిచాడు. ఎందుకంటే నేను నీ ద్వారా నా నామాన్ని మహిమపరుచుకుంటాను అని అంటాడు అక్కడ. కాబట్టి ఐగుప్తుకు 10 తెగుళ్ళు పంపించి ఇశ్రాయేలీలకి ఓ నిత్యమైన కట్టడగా పస్కా పండగ ఉండేలా ఏర్పాటు చేసి దేవుడు ఒక రక్షకుణ్ణి పంపి వాళ్ళని విడిపించాడు. ఇది పాత నిబంధనలో దాసత్వంలో ఉన్న వాళ్ళ స్థితి. అయితే క్రొత్త నిబంధనలో ఉన్న మనకి మనల్ని పాప దాస్యం నుండి విడిపించడానికి తండ్రి అయిన దేవుడు రక్షకుడిగా యేసయ్యను పంపించాడు. ఆయన యందు విశ్వాసం ఉంచినట్లయితే ఆ గొర్రె పిల్లలు మేక పిల్లలు మన వల్ల కాదు. అందుకే తానే గొర్రె పిల్లగా బలి అయిపోయి తానే పస్కా బలిగా మారి ప్రభువు మన కోసం రక్షణ ఏర్పాటు చేశాడు. ప్రభువుని అంగీకరిస్తే రక్షణ. వాళ్ళు ఐగుప్తు నుండి కనానుకు ప్రయాణం, మనం ఈ లోకము నుండి పరలోకానికి ప్రయాణం. మన గమ్యం నిత్య జీవం. ఎవరైతే యేసును విశ్వసిస్తారో వాళ్ళందరూ కూడా చక్కగా యేసుతో పాటు విశ్వాసంతో కూడినటువంటి వారందరూ యేసుతో పాటు నిత్య జీవంలో ఉండబోతున్నారు. ఇది విశ్వాస పాఠం. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మన ప్రయాణం యేసుతో, మనల్ని నడిపేవాడు యేసయ్య, మన లక్ష్యం నిత్య జీవం. ఐగుప్తు దేశ ప్రయాణం నుండి కనానుకు వెళ్ళేటప్పుడు ఎన్నో పాఠాలు ఉన్నాయి. మన లైఫ్లో కూడా ఎన్నో ఎదురవుతూ ఉంటాయి. అలాంటి పాఠాలని నెక్స్ట్ మరలా మనం నేర్చుకుందాం. ప్రభువు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.